మీరు చెప్పలేదు. ఎవరెవరు నియమిస్తున్నారు అనేది మీరు చెప్పారు.
బీసీ చైతన్య వేదిక పశ్చిమ గోదావరి జిల్లా సమావేశం భీమవరపట్నంలోని సర్ సర్దార్ గౌతు లచ్చన్న కమ్యూనిటీ హాల్లో సీనియర్ బీసీ నాయకులు జంపన ధనరాజు గారి అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం బీసీలకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ బీసీల పరిస్థితి ఎక్కడ వేసినా గొంగళి ఎక్కడ అనే సందర్భం ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జనగణనలో సమగ్ర కులగణన జరగకపోవడం అనేది బీసీ చైతన్య వేదిక ప్రధానంగా భావిస్తుంది. మీకు తెలుసు, గత మూడు సంవత్సరాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా మన పశ్చిమ గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జనగణనలో సమగ్ర కులగణన జరగాలనే ఉద్దేశంతో మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పదిహేను నియోజకవర్గాల్లోనూ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జనగణనలో సమగ్ర కులగణన జరగాలని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గత రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ పదిన మన ఏలూరు పట్టణంలోని డీసీఎంఎస్లో కూడా భారీగా సదస్సు నిర్వహించి ఆ రోజు అప్పటి రాష్ట్ర మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పితాని సత్యనారాయణ గారు, కాకా సత్యనారాయణ గారు, అదేవిధంగా జనసేన నుండి రెడ్డి అప్పలనాయుడు గారు, వీరు అన్ని పార్టీల నుంచి కూడా ప్రాతినిధ్యం వహించి ఆ రోజు జనగణనలో సమగ్ర కులగణన జరగ జరగాలనే అంశానికి అన్ని పార్టీల నుంచి కూడా మద్దతు కూడగొట్టిన తర్వాత వీరందరి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదకొండున తాడేపల్లిగూడెంలో బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఆ బహిరంగ సభను కూడా ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాతో కూడా రాష్ట్రం నలుమూలల నుండి పదమూడు జిల్లాల నుండి కూడా అనేక మంది ప్రతినిధులు హాజరు ఆ రోజు ఆ సభను జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జనగణనలో సమగ్ర కులగణన అనేది పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ కులగణన సర్వే నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఉత్తర భారతదేశంలో ఇప్పటికీ పదకొండు రాష్ట్రాల్లో ఈ జనగణనలో సమగ్ర కులగణన జరగాలని పదకొండు రాష్ట్ర ప్రభుత్వాలు ఆల్రెడీ సమ్మతికి కేంద్ర ప్రభుత్వం నివేదిక సమర్పించడం జరిగింది. అదేవిధంగా బీహార్ రాష్ట్రం ఒకటి ముందుకేసి నితీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఐదు వందల యాభై కోట్లు కేటాయించి కులగణన జరగడానికి ఎక్కడ కూడా ముందుకొచ్చి కుల కుల సర్వే కూడా జరగడం జరిగింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఈ జనగణనలో సమగ్ర కులగణన జరిగితే కులాల వారిగా ఎవరెంత ఎవరికి ఎంత వాటా అనేది తెలుస్తుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మన ఆంధ్రప్రదేశ్లో కూడా కులగణన జరగాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లలో గత ప్రభుత్వంలో హయాంలో జరిగినప్పుడు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండగా, మన వైసీపీ హయాంలో జరిగినప్పుడు ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతానికి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తగ్గించడం జరిగింది. దానివల్ల మన ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఏ అయితే పదమూడు జిల్లాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉందో దాంట్లో దాదాపు పదహారు వేల మంది స్థానిక సంస్థల్లో పదవులు కోల్పోవడం జరిగింది. ఎందుకంటే ఎంపీటీసీలు, అదేవిధంగా జెడ్పీటీసీలు, సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా ముప్పై నాలుగు శాతం నుండి ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్ తగ్గించడం వల్ల దాదాపు ఆంధ్రప్రదేశ్లో పదహారు వేల మంది పదవులు కోల్పోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జరిగే స్థానిక సంస్థల్లో బీసీలకు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతంతో ముందుకు వస్తుందో అదేవిధంగా ఇక్కడ కూడా నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు తీస్తున్నటువంటి నామినేటెడ్ పదవుల్లో బీసీలకు యాభై శాతం నామినేటెడ్ నామినేటెడ్ పదవుల్లో కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాకి బీసీ చైతన్య వేదిక నూతన కార్యవర్గాన్ని కూడా మేము నియమించడం జరుగుతుంది. దీనికి
చెప్పండి సార్, చెప్పండి.
దీనికి మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా మన గుబ్బల నాగరాజు గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా నక్కా చైతన్య శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా మన భీమవరం నియోజకవర్గం అధ్యక్షులుగా మన జంపన్ ధనరాజు గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా మన పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిగా దొమ్మెటి శ్రీను గారు, ఆయన అత్తిలి నియోజకవర్గం నుండి వచ్చారు, ఆయన్ని కూడా జిల్లా కార్యదర్శిగా నియమించడం జరిగింది. రాబోయే కాలంలో మన గుబ్బల నాగరాజు గారి ఆధ్వర్యంలో పదిహేను నియోజకవర్గాల్లో కూడా కమిటీలు వేస్తారు. అదేవిధంగా ప్రతి మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పంతొమ్మిది మండలాలతో పాటు ఏడు నియోజకవర్గాల్లో కూడా మేము ఒక వారం పది రోజుల్లో పూర్తి స్థాయి కమిటీ వేస్తాము. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి, ఇతర కార్యదర్శులు కూడా ఈరోజు రావాల్సి ఉంది. వారు ఈరోజు సుబ్రహ్మణ్యం షష్ఠి, అదేవిధంగా ఈరోజు పేరెంట్స్ డే మీటింగ్ కూడా కొంచెం ఎఫెక్ట్ అయింది. దానివల్ల పూర్తి కమిటీ మేము ఒక వారం పది రోజుల్లో మేము నియమిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
సార్, వాళ్ళు నిల్చోబెడతారా?